అందరికీ నమస్కారం. నేను doctor Sheetal, Aam Aadmi Party state women కన్వీనర్ని. ఈరోజు మేము చూసేది ఏమి అంటే, ప్రతి ఇంటికి కూడా ఒక స్టిక్కర్లు అంటిస్తున్నారు, ఇది మంచి ప్రభుత్వం అని చెప్పి. ఇది మంచి ప్రభుత్వం ఎప్పుడు అవుతుంది? ఆ సూపర్ 6 అమలు చేస్తే కానీ మంచి ప్రభుత్వం అవ్వడానికి వీలు ఉండదు. సో మీరు చెప్పింది ఏమి అంటే, మహిళలకి ఉచిత బస్సు అన్నారు, అది అమలు కాలేదు. వచ్చిన వెంటనే అమలు చేస్తానన్నారు, అమలు చేయలేదు. ఆగస్ట్ 15 నుంచి అమలు చేస్తానన్నారు, అప్పుడు కూడా అవ్వలేదు. ఇంకా ఎప్పటికి వస్తాయి అనేది మేము ప్రశ్నిస్తున్నాము. అది కాకుండా ఇంకా మహిళలకి 18 ఏళ్ళ తర్వాత వాళ్ళందరికీ 15 చెప్పినా ఇస్తాను అన్నారు. ప్రతి మహిళకి ఒక ఇంట్లో ఎన్ని మళ్ళీ మహిళలు ఉన్నా వాళ్ళందరికీ ఇస్తానన్నారు, అది ఎప్పటికి వస్తాయి, అది కూడా ప్రశ్నిస్తున్నాము. సో ఇది మంచి ప్రభుత్వం ఎలా అవుతుంది అనేది మేము ఆమ్ ఆద్మీ పార్టీ తరఫున ప్రశ్నిస్తున్నాము. ఆ స్టిక్కర్లు మీరు ఎప్పుడు అంటిస్తారంటే, మహిళలకి ఇవన్నీ వచ్చిన తర్వాతనే అంటించాలి అనేది మేము చెప్పడం జరుగుతున్నాయి. సో మీరు ముందు అది అంటించే ముందు ఇవన్నీ అమలు చేయండి, దాని తర్వాత ఇది మంచి ప్రభుత్వం అనేసి అంటించండి. మేము కూడా ఒప్పుకుంటాము. అప్పటి వరకు ఈ మంచి ప్రభుత్వం స్టిక్కర్ని అమలు చేయకూడదు అనేది మేము డిమాండ్ చేస్తున్నాం. Thank you.